అందరికీ నమస్తే. ఈరోజు మనం చికెన్ లివర్ ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దామండి. మేము ముందుగానే చికెన్ లివర్ తెచ్చి అది బాగా కడిగి ఉడికించి పక్కన పెట్టుకున్నాం. పెట్టుకున్న తర్వాత ప్యాన్ పెట్టుకొని అందులో మనకి కావాల్సినంత ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకున్నాము. వేసుకున్న తర్వాత ఒక రెండు మూడు పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్టు, ఆనియన్ ఒకటి, టమోటా ఒకటి కట్ చేసి బాగా వేయించుకున్నాం. అది బాగా వేగిన తర్వాత పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. పచ్చి వాసన పోయిన అంత మనకి తెలుస్తుంది కదా, అది ఎలా అంటే గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత అది బాగా వేగిందని అర్థం అండి. అందులో మళ్ళీ ముందుగానే ఉడికించి పెట్టుకున్న లివర్ వేసి బాగా ఇలా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ మళ్ళీ మూత పెట్టి ఆవిరి అనేది బయట పోకుండా వేయించుకోవాలండి. ఆ మసాలా ముక్కలకు పట్టడం కోసం అలా చేసుకుంటాం. కొంతసేపు సిమ్లో పెట్టి స్లోగా వేయించుకోవాలి. చూడండి ఎలా వేగుతుందో కనిపిస్తుంది కదా, మనకి ఆయిల్లోనే అది ఉడకాలి. ఇప్పుడు గరం మసాలా ఒక టేబుల్ స్పూన్ వేసుకొని గరిటతో కలుపుకొని మూత పెట్టేసుకోవాలి.
తిన్నావా? పడుకో ఈడ. పడుకో.
తర్వాత తీసి గరిటతో బాగా కలుపుకోవాలండి.
పడుకో.
ఆ మసాలా దానికి పట్టాలి కాబట్టి. చూడండి ముక్కలకు మసాలా ఎలా ఉందో, కలర్ ఎలా ఉందో చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదండి.
ఏమి వస్తున్నావు?
ధనియా పౌడర్ ఒక స్పూన్, ఇంకాస్త కావాలంటే వేసుకోండి. కారం వచ్చి ఒక టూ స్పూన్స్ వేసుకోండి.
వేసుకొని కలుపుకొని మూత పెట్టేసేయండి కొంతసేపు. చూడండి, కారం, ధనియా పౌడర్, గరం మసాలా అన్నీ వేసాం కదా, అది వేగుతున్నప్పుడు చూడండి ఎలా ఉందో. ఆయిల్ అనేది పైకి తేలుతున్నట్టు అటు తేలుతూ రావాలి. ఒక టూ త్రీ మినిట్స్ మళ్ళీ మూత పెట్టేసి సిమ్లో పెట్టుకోండి. చూస్తుంటే నోరూరిపోయే లివర్ రెడీ అవుతుంది చూడండి. ఇంకా చివరగా మనం చికెన్ మసాలా చికెన్ మసాలా వేసేసుకొని ఒక టూ మినిట్స్ సిమ్ములోనే వేయించుకోవాలండి. సిమ్ములో పెట్టుకుంటేనే మనకు ఆ టేస్టు, ఆ కలరు ఇంకా చూడడానికి బాగుంటుంది, తినడానికి ఇంకా రుచిగా ఉంటుంది. ఎక్కువ హైలో పెట్టుకున్నాం అనుకోండి మాడిపోతుంది, గబగబా అయిపోతుంది. ఏదో చేసేసినామని చేసుకుంటే టేస్ట్ ఉండదు. ఇలా సిమ్లో చేసుకుంటేనే మనకి బాగుంటుంది. మంట తక్కువలో పెట్టుకొని చేసుకోవాలి. చూడండి ఎలా వేగింది, ఎలా ఉంది, చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదండి. ఓకే, ఇంకా కంప్లీట్. ఒక ఒక వన్ మినిట్ అట్లా కొంతసేపు అయిపోయింది. ఇంకా లాస్ట్లో గార్నిష్ చేసుకుందాం. అయిపోయింది. గార్నిష్ చేసుకున్న తర్వాత ఎలా ఉందో చూడండి. Liver chicken liver fry complete అయిపోయింది. టేస్టీ చికెన్ లివర్ ఫ్రై బాగుందండి. Okay, complete.